హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి అర్హత కలిగిన రైతు సోదరుల కోసం ఇవాళ ఒక అప్డేట్ చెప్పబోతున్నాను. తెలంగాణ ప్రభుత్వం రైతుల కోసం మరో కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం pm kisan సంబంధిత పథకం కింద 21 విడతగా 2000 రూపాయలు విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. దీనికి తోడు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతు భరోసా పైసలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం యాసంగి సీజన్లో ఎకరానికి 6000 రూపాయలు, వానాకాలంలో కూడా 6000 రూపాయలు చొప్పున మొత్తం 12,000 రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం pm kisan పథకం ద్వారా మరో 6000 రూపాయలు ఇస్తుంది. అంటే సంవత్సరానికి మొత్తం 18,000 రూపాయలు ఒక ఎకరం భూమి ఉన్న రైతుకు వస్తాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ పైసలు ఎప్పుడు జమ అవుతాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, అన్ని వివరాలు ఈ వీడియోలు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఈ pm kisan లేదా రైతు భరోసా డబ్బులు రావాలంటే మనం రెండు ముఖ్యమైన పనులు తప్పనిసరిగా చేయాలి. మొదటిది eKYC పూర్తి చేయాలి. రెండోది ఆధార్ను బ్యాంక్ అకౌంట్తో లింక్ చేయాలి. ముందుగా eKYC గురించి మాట్లాడితే ఇది మీరు ఇంట్లో కూర్చొని చేయవచ్చు. pm kisan అధికారిక వెబ్సైట్కి వెళ్ళి eKYC ఆప్షన్పై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబర్ ఇవ్వండి. ఫోన్కి వచ్చే OTP enter చేస్తే మీ eKYC అయిందా లేదా అనేది వెంటనే తెలుస్తుంది. ఒకవేళ మీకు ఆన్లైన్లో చేయడం కష్టంగా అనిపిస్తే మీ దగ్గరలో ఉన్న మీ సేవ లేదా CSC సెంటర్కి వెళ్ళండి. అక్కడ ఆధార్ నెంబర్ చెబితే వారు మీ వేలిముద్రతో eKYC చేసి పూర్తి చేస్తారు. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే eKYC లేకపోతే pm kisan లేదా రైతు భరోసా పైసలు మీ అకౌంట్లోకి రావు. ఇప్పుడు రెండోది ఆధార్ లింకింగు. మీ బ్యాంక్ అకౌంటు ఆధార్తో అలాగే ఆధార్లో ఉన్న ఫోన్ నెంబరు బ్యాంక్కి లింకే ఉండాలి. బ్యాంక్కి వెళ్ళి నా ఆధారు లింక్ చేయండి అని అడగండి. లేకపోతే కొత్తగా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఎందుకంటే అక్కడ అన్ని వివరాలు ఆటోమేటిక్గా అప్డేట్ అవుతాయి. మరో ముఖ్యమైన విషయం, ఆధార్ కార్డులో ఉన్న పేరు బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరుతో సరిపోవాలి. పేర్లు తేడా ఉంటే ప్రభుత్వం పైసలు జమ చేయదు.
అది రిజెక్ట్ అయ్యి తిరిగి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇవన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇప్పటి వరకు 20 విడతలు pm kisan డబ్బులు వచ్చాయి. ఇప్పుడు 21 విడత 2000 రూపాయలు ఈ నెల చివరి వారంలో జమ కాబోతున్నాయి. అంటే అక్టోబర్ 31వ తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారు. గత విడతలు మిస్ అయిన రైతులకు కూడా ఈసారి అన్ని పైసలు ఒకేసారి జమ కావచ్చు. ఇక తెలంగాణ ప్రభుత్వం యాసంగి rythu bharosa పైసలు కూడా త్వరలో ఇవ్వబోతుంది. ఎవరైతే ఇంకా rythu bharosa పథకానికి అప్లై చేయలేదో వాళ్ళు వెంటనే అప్లై చేయండి. భూమి వివరాలు, పేర్లు, రికార్డులు ఏమైనా తప్పుగా ఉంటే సరి చేసుకోండి. ఇవన్నీ అప్డేట్గా ఉంచితే మీకు pm kisan, Rythu Bharosa రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. మరి ఇంకో మంచి శుభవార్త, రాష్ట్ర ప్రభుత్వం పంట నష్ట పరిహారాలను అందిస్తుంది. కాబట్టి మీ పంటలకు ఏమైనా నష్టం జరిగినా ఈ పథకాల ద్వారా కూడా డబ్బులు పొందవచ్చు. మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటే ఒక పైసా కూడా మిస్ కారు. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.